Hi friends, welcome back to our channel village Kavitha vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇంకా మేము కూడా చాలా బాగున్నాము. చాలామంది నేను వాడే ముగ్గురాల గురించి అయితే అడుగుతున్నారండి. ఇంకా పంపించమని కూడా అడుగుతున్నారు. నాకేం పంపించడానికి పెద్ద ప్రాబ్లం ఏం లేదు. కాకపోతే దానికి డెలివరీ ఛార్జీలు, ప్యాకింగు, ఇంకా అవన్నీ ఖర్చులు అయితే ఉంటాయి కదండి. ఇంకా అవన్నీ కొంచెం మనీతో కూడుకున్న పని. ఇంకా అందుకనేసి నేను బాగా ఆలోచించి ఒక నిర్ణయానికి అయితే వచ్చాను. ఈ పని మా బ్రదర్కి అయితే అప్పచెప్తానండి. మా బ్రదరు మీకు ఫోన్ నెంబర్ ఇస్తాను. మా బ్రదర్కి కాంటాక్ట్ అయ్యి మీకు ముగ్గురాల గురించి డీటెయిల్గా కనుక్కోండి, ఆర్డర్ పెట్టుకోండి. మా బ్రదర్ అయితే మీకు పంపిస్తారనమాట కొరియర్ ద్వారా. ఏ డౌట్ ఉన్నా డబ్బుల గురించి కానీ మీరు ఏదన్నా అడగాలన్నా మా బ్రదర్కి అయితే కాల్ చేసి అడగండి, లేదా వాట్సాప్ అన్న చేయండి. ఖచ్చితంగా మీకైతే రెస్పాన్స్ అయ్యి సమాధానం అయితే చెప్తారు. అలాగే మీ ఆర్డర్ కూడా తీసుకుంటారండి. ప్రతి ఒక్కరూ నన్ను అడుగుతుంటారనమాట, మీరు వేసే ముగ్గురాలు చాలా బాగుంటాయి, మాకు కూడా పంపియండి అనేసి. ఇంకా మేము కూడా కొనుక్కొచ్చుకునే కదండి వాడతాము. ఇంకా కావాలన్నప్పుడు మేము ఇంకైతే మీకు పంపిస్తాము, అవి కొనుక్కొని వచ్చి మీకైతే పంపిస్తాము. మీరైతే హ్యాపీగా ఆర్డర్ చేసుకోండి. మళ్ళీ నాకైతే కామెంట్ చేయొద్దండి. నేనైతే స్క్రీన్ పైన నెంబర్ అయితే ఇస్తాను, మీరు ఫోన్ చేసి డీటెయిల్గా అయితే కనుక్కోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.